Hi, welcome to Srinivasa Agriculture Land. ఇదంతా విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. 33 ఫీట్లతో ఉంటుంది. బీట్ రోడ్ కూడా శాంక్షన్ అయిపోయింది. ఈ రోడ్ను ఆనుకొని మనకు ఒక ఎకరం మామిడి తోట అయితే అమ్మకానికి వచ్చింది. Clear title property. Front భాగంలో గ్రేట్ అయితే ప్రొవైడ్ చేసి ఉంది ఆల్రెడీ. అక్కడ అవుపిస్తుంది కదా bore, full water, drip system కూడా ఉంది. ఇందులో ఒక డిటిఆర్ కూడా, సపరేట్ డిటిఆర్ కూడా పెట్టుకున్నారు వీళ్ళు. చుట్టూ జాలి ఫెన్సింగ్ వేసి ఉంది. కంప్లీట్గా మామిడి తోటనే. చుట్టుపక్కల అంతా కొబ్బరి మొక్కలు కూడా ఉంటాయి. ఫామ్ హౌస్ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. టెంపుల్ టు టెంపుల్ రోడ్కి మనకు ఒక 100 మీటర్ల దూరంలో, యాదగిరి గుట్ట టు కొండపోచమ్మ వెళ్ళే రహదారికి కేవలం 100 మీటర్ల దూరంలో ఉంటుంది. ఫ్రంట్ భాగమే రోడ్ ఉంటుంది, విలేజ్ ఉంటుంది. Clear title property. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకు ఫ్రంట్ భాగంలో అవుపిస్తున్నాయి కదా హై టెన్షన్స్, ఇందులో అయితే రావు అవి. దీనికి పక్కన కూడా నక్ష రోడ్ ఉంటుంది. అది కూడా 16 ఫీట్లతోటి ఉంటుంది. ఇది కార్నర్ బిట్ అనుకోవచ్చు. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లం అయితే లేదు, రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరా 60 లక్షల రూపాయలు అంటున్నారు. కూర్చుంటే మాట్లాడుకునే అవకాశం ఉంది. ఇది నక్ష రోడ్ అండి. బ్యాక్ సైడ్ వేరే వాళ్ళకి వెళ్ళడానికి 16 ఫీట్లతోటి ఉంటుంది. మనకు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ ఈ నక్ష రోడ్డు, దీన్ని వదులుకొని మనకి ఇటు భాగం వస్తుంది. రోడ్ ఫేసింగ్ కూడా బాగుంటుంది. ఫామ్ హౌస్ కట్టుకోవడానికి ఇంకా సూపర్గా ఉంటుంది, ఎందుకంటే విలేజ్కి బ్యాక్ సైడ్లో ఉండడం వల్ల. ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు.